హలో అండి, హాయ్. ఇదైతే నిన్న తీసిన బ్లాగ్ అనమాట, గణపతి vinayaka chavithi రోజు. సో ఇక్కడ చూడండి, మెడికల్ స్టోర్ దగ్గర కూడా క్యూ అండి. సో నేను పూల షాపుల దగ్గరే క్యూ అనుకుంటే ఇక్కడ మెడికల్ స్టోర్ దగ్గర కూడా క్యూ అయితే చాలా ఉందన్నమాట. సో మేము మెడికల్ స్టోర్కి ఎందుకు వచ్చినామంటే, నాకైతే పళ్ళు లాస్ట్ టైం లాస్ట్ ఒక పండు అయితే దవడ పండు అయితే పుచ్చిపోయిందండి. సో దానివల్ల అయితే ఇంకా చెవు నొప్పి కూడా వస్తుంది. అందుకోసం అయితే ఇంకా మెడికల్ స్టోర్కి అయితే వచ్చినాం మార్నింగ్ మార్నింగ్ పూజ చేయకుండా. సో అక్కడ వస్తువులు అయితే మెడిసిన్ డ్రాప్స్ అంతా తీసుకొని ఇక్కడైతే పూలు తీసుకోవడానికి అయితే వచ్చినాము. నిజంగా పూల రేట్లు, వినాయక బొమ్మలు, వినా విగ్రహాలు అయితే చాలా రేట్లు ఉన్నాయండి. సో కేజీ పూలు వచ్చేసి మూడు వందలు నాలుగు వందలు అట్లా ఉన్నాయి. ఈ చెండుమల్లె పూలు అయితే హండ్రెడ్ అండి, ఒక కేజీ వచ్చేసి వంద రూపాయలు అనమాట. సో వాళ్ళు చెండుమల్లె పూలు కట్టిండే పూలు అయితే మనకి ముప్పై రూపాయలు అమ్ముతున్నారు మూర చెండుమల్లె పూలు. సో ఎప్పటికైతే ఏంటే కానీ నిజంగా వినాయక పండుగ రోజు మాత్రం నిజంగా పూలు అమ్మే వాళ్ళకి ఆకులలో మొత్తం జిల్లేడు పూలు, ఆకులు, గడ్డి ఏది పడితే అది మొత్తం తీసుకొచ్చి కట్టలు కట్టి మరీ అమ్మేస్తున్నారు పూలు అమ్మే వాళ్ళు. నిజంగా వినాయకుడికి ఏమేమి పెడతారో నాకు తెలియదు కానీ నూట ఒక్క పత్రాలు అయితే పెడతారంట. సో మేమైతే గరిక తీసుకున్నాం, బెల్లపత్ర తీసుకున్నాం, పూజకి కావాల్సిన వస్తువులు అయితే తీసుకున్నాం. తర్వాత ఈ బేకరీకి అయితే వచ్చినామండి. బేకరీకి ఎందుకు వచ్చామంటే పాలు పెరుగు స్వామివారికి అభిషేకం చేయడానికి అయితే కావాలి కదా. ఇంకా మా ఇంట్లో పటికలింగం శివలింగం అయితే ఉంది. సో అందుకోసం అయితే ఇంకా పాలు పెరుగు అన్ని తీసుకొని ఇంక స్వామివారికి ఒక లడ్డు అయితే తీసుకుని, ఇందాక బేకరీలో చూపించాను కదా, సో ఆ లడ్డు అయితే తీసుకున్నామండి గణపతికి. సో ఇంకా తీసుకున్న తర్వాత ఇక్కడ నాగదేవతలకి పాలు పోసి పుట్టక తని పోస్తారు కదా vinayaka chavithi పండుగ రోజు. సో అందుకోసం అయితే నేను ఇక్కడికి వచ్చానండి. సో ఇక్కడికి వచ్చినప్పటికి చాలామంది అయితే నా అమ్మ నాగదేవతలకి పాలు పోసి దారాలు చుట్టి చాలా బాగా పూజలు అయితే చేసేసారు. సో నాకు తోచినంత నేనైతే చిన్నగా ఇలా నెయ్యి దీపాలు పెట్టి అక్కడ చిన్నగా అయితే సింపుల్గా పూజ చేసుకున్నాను. ఇక్కడ గణపతి గుడిలో కూడా ఒక నెయ్యి దీపం అయితే పెడుతున్నానండి. ఇక్కడికి వచ్చేసరికి స్వామి వాళ్ళు ఇక్కడ హోమం అయితే హోమానికి రెడీ చేసినారు. ఇంకా హోమం పూజ కూడా అయితే స్టార్ట్ చేస్తున్నారనమాట. ఇంకా నేను ఇక్కడైతే నాగదేవతల దగ్గర పూజ కంప్లీట్ చేసుకొని పుట్టకు పాలు పోసుకొని నీట్గా నేను దారం చుట్టి వచ్చేటప్పటికి ఇంకా అక్కడైతే హోమం అయితే స్టార్ట్ చేసినారండి. సో నా పూజా విధానం అయితే చూసేయండి ఎలా ఏంటి అనేసి. ఇంకా నేనేంటంటే డ్యూటీకి కూడా వెళ్ళాల్సి ఉన్నింది. సో డ్యూటీకి కూడా మళ్ళీ తర్వాత ఈ పూజ కంప్లీట్ చేసుకొని తర్వాత వెళ్దామని అయితే అనుకున్నాను. సో నేనైతే డ్యూటీకి వెళ్దామని పూర్తిగా టకటక మార్నింగ్ అయితే పూజ అయితే చేసేసుకుంటున్నాను. సో నేను ఒకటి అనుకుంటే ఇంకొకటి అయిందనమాట. సో మనం ఒక్కొక్కసారి ఒకటి అనుకుంటే మరొకటి అవుతూ ఉంటుంది కదా. సో అట్లా ఇంక ఇక్కడ పూజ కంప్లీట్ చేసుకున్నప్పటికీ నాకు చాలా టైం పట్టేసింది. సో ఆల్మోస్ట్ ఇక్కడే నాకు రెండు గంటలు రెండు గంటలు అయిందండి. మేము వచ్చినప్పటికీ ఇక్కడికి లెవెన్ అయితే అయింది. లెవెన్ లెవెన్ థర్టీ కల్లా వచ్చినాము. లెవెన్ థర్టీ నుంచి మనకి ఇక్కడికి వచ్చిన ఇంటికి పోయేటప్పటికి రెండు గంటలు అయిందనమాట. సో రెండు గంటలు ఎందుకు అయిందంటే సో మీకు వీడియోలో అయితే చూపిస్తాను చూడండి. సో నేను అక్కడ ఇక్కడ పూజ కంప్లీట్ చేసుకొని తర్వాత హోమం అయితే స్టార్ట్ చేసినారండి ఇక్కడ. ఇంకా హోమం స్టార్ట్ చేసినప్పుడైతే ఇంకా మళ్ళీ గుడిలో అలాంటి సిచ్యువేషన్ మళ్ళీ మళ్ళీ రాదు కదా. సో అందుకోసం అయితే ఇంకా స్వామి వాళ్ళందరూ కూర్చోండి మా హోమం స్టార్ట్ చేస్తున్నాం అయితే అన్నారు. సరేలే అనేసి ఇంక కూర్చున్నాను. అక్కడ కూర్చుంటే మనకి రెండు గంటలు అయితే అయిపోయిందనమాట హోమం కంప్లీట్ చేసుకున్నప్పటికీ.
సో మీరందరూ పూజ ఎలా చేసుకున్నారన్నది చిన్న కామెంట్ చేయండి. ఇక్కడైతే స్వామివారి గణపతిని సపరేట్గా అయితే ఇలా కలశం పెట్టి స్వామివారు పూజలు అయితే చేసినారు. వినాయకుడిని చూసినారు కదా, నిజంగా ఇటు చూస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చాలా బాగుంది అలంకారం అయితే చాలా అద్భుతంగా చేసినారు. నాకైతే చూస్తే గుడిలో ఇలా అలంకారం చేసిన దేవుణ్ణి చూసినారంటే నిజంగా ఎక్కడికి రావాలనిపించదు, చాలా బాగుంటుంది అసలు. ఇంకా చాలామంది అయితే వచ్చినారు అక్కడికి. మేము పోయినప్పుడు అయితే ఎవ్వరు లేరు. తర్వాత అయితే ఒక్కొక్కరే చాలామంది వచ్చినారండి హోమానికి. సో ఇంకా అలాంటి అదృష్టం అందరికీ దక్కదు కదా. సో అందుకోసం అయితే ఇంకా హోమం కంప్లీట్ అయ్యే వరకు అయితే ఇక్కడే ఉన్నాం మేము. చాలా హ్యాపీగా అనిపించింది. బాగా పూజలు అయితే చాలా బాగా చేసినారు. సో మీకు ఈ పూజా విధానం ఎలా అనిపించిందో కూడా ఒక చిన్న కామెంట్ చేయండి. నాకైతే చాలా అద్భుతంగా అనిపించింది. ఇక్కడే రెండు గంటలు అయిపోయిందండి. సో ఇక్కడి నుంచి నేను తర్వాత నేను పనిచేసే ఇంటి వాళ్ళు కూడా నన్ను సో పూజకి పసుపు కుంకుమ తీసుకుందరా అయితే పిలిచినారు. సో అక్కడ కూడా కొంచెం వీడియో అన్నది షూట్ చేసినాను, మీరు మిస్ అవ్వకుండా చూడండి, చాలా బాగుంటుంది వీడియో. సో అక్కడ కూడా కొంచెం వీడియో అనేది షూట్ చేసినాను వాళ్ళ ఇంట్లో కానీ. సో వాళ్ళ ఇంట్లో కూడా పూజ వినాయకుని కూర్చుని ఎలా పూజ చేశారు అన్నది కూడా చూపించాను ఇదే వీడియోలో. సో మీరు మిస్ అవ్వకుండా చూడండి, చాలా బాగుంటుంది. అలాగే ఇక్కడ కొంచెం రియల్ వాయిస్ కూడా ఉంటుంది, చూసేయండి ఓకేనా కాసేపు.
ఆడ బాక్స్ పైన ఏం పెట్టాను ఎక్కువ కలిసి మాట్లాడదాం. బాక్స్ పైన కలిసి.
ఈ గణపతి గుడి టెంపుల్ పక్కనే సో పక్కనే గవర్నమెంట్ స్కూల్ అయితే ఉందండి. హర్ష కూడా ఇక్కడే చదివాడు. సో సిక్స్త్ ఫిఫ్త్ క్లాస్ వరకు ఇక్కడే చదివారు. సో ఫిఫ్త్ వరకు ఇక్కడే ఉందన్నమాట. ఇప్పుడైతే సెవెంత్ వరకు అయితే పర్మిషన్ అయితే తీసుకున్నారంట. మా చిట్టి కూడా ఒక త్రీ ఇయర్స్ అయితే ఇక్కడే చదివారు. సో ఇక్కడి నుంచి నేనైతే స్కూల్ మార్చినాను. వీళ్ళు స్కూల్ మానిపించిన తర్వాత అయితే స్కూల్ని అయితే బాగా రెడీ చేసినారు. చూసారు కదా, స్కూల్ అయితే చాలా బాగా సూపర్గా ఉంది. నిజంగా ఫస్ట్కి ఇప్పటికి హండ్రెడ్ పర్సెంట్ చాలా డెవలప్ చేసినారు స్కూల్ని, చాలా చాలా బాగుంది. సో ఇంతకుముందు అయితే మొత్తం మట్టి మట్టి ఉండేది, చాలా క్లీన్గా ఇప్పుడు బాగా చేసినారు. నాకు చాలా బాగా నచ్చింది స్కూలు. సో ఒకసారి మీకు కూడా చూపిద్దామని అయితే చూపిస్తున్నాను.
గవర్నమెంట్ స్కూల్ అండి, చాలా బాగుంది కదా అసలు. ఇంక ఇక్కడైతే పూజ కంప్లీట్ అయ్యి హోమం కంప్లీట్ అయిన తర్వాత అందరికీ ప్రసాదాలు అయితే పెడుతున్నారు. సో మేము కూడా ప్రసాదాలు తీసుకొని ఇంటికైతే వచ్చేసి చెప్పాను కదా, నేను పని చేసే వాళ్ళ వాళ్ళు కూడా నన్ను పసుపు కుంకాన్ని పిలిచారని వాళ్ళ ఇంటికైతే వెళ్ళాను. సో వాళ్ళ ఇంట్లో పూజ అండి ఇది. గణపతిని ఎలా కూర్చుని పెట్టారు, ఏమేం నైవేద్యాలు పెట్టారన్నది మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ శివ అన్ని విగ్రహాలు ఉన్నాయి. సో గణపతి విగ్రహము అన్నీ చాలా విగ్రహాలు అయితే ఉన్నాయి. వీళ్ళు అభిషేకాలు చేసి బ్రాహ్మణ్స్ అండి వీళ్ళు. సో చాలా బాగా పూజలు చేస్తారు. చూసారు కదా, ఇంట్లో ఈ విధంగా అయితే చిన్న బొజ్జగని పైన తీసుకొచ్చి కూర్చుని పెట్టి చాలా సూపర్గా పూజ చేశారు. నిజంగా ఇక్కడ నేను రెండు గంటలకు వచ్చి ఫోర్ థర్టీ వరకు ఉన్నానండి, నాలుగున్నర అయిపోయిందనమాట. దానికి ముందే వాళ్ళు పూజ స్టార్ట్ చేసినారు. నేను వచ్చినా కూడా ఇంకా రెండున్నర గంట అయినా కూడా పూజ కంప్లీట్ అవ్వలేదన్నమాట. అమ్మవారి దగ్గర పెట్టిన నైవేద్యాన్ని కూడా మాకు కొంచెం కొంచెం ఇచ్చారు. సో తిన్నాము, తినేసి ఇంటికైతే వచ్చినాను. ఇది వచ్చేసి మా ఊర్లో పెట్టిన గణపతి అనమాట. సో ముగ్గురు వినాయకులను అయితే పెట్టారండి. నేనైతే అందులో ఒక వినాయకుని అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను, చూడండి ఎలా ఉంది ఏంటన్నది. సో చాలా గ్రాండ్గా చాలా బాగా అరేంజ్మెంట్ చేసినారు, సూపర్గా అనిపించింది. సో అందుకోసం ఒక చిన్న క్లిప్ అయితే తీసినాను. మీకు ఎలా అనిపించింది కూడా చిన్న కామెంట్ చేసేయండి. నిజంగా చాలా అద్భుతంగా చేశారు అరేంజ్మెంట్ అన్నది, సూపర్గా ఉంది కదా. నిజంగా చూస్తుంటే ఇంకా ఇంకా చూడాలనిపించింది నాకైతే. గణపయ్య శివలింగాన్ని ఎంత బాగా పట్టుకొని ఎంత ముద్దు ముద్దుగా నైవేద్యాలు, గౌరీ గణపతి చాలా బాగున్నారు. నాకైతే చాలా బాగా అనిపించింది. సో మీకు ఎలా అనిపించింది, మీకు ఏమనిపించింది ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి. ఓకే అండి, వీడియో అయితే ఇదే. సో ఇక్కడైతే అన్నదానాలు అంతా జరుగుతున్నాయి, చాలా బాగుంది. నేనైతే కాసేపు ప్రసాదం తీసుకొని అక్కడి నుంచి అయితే ఇంటికైతే వచ్చేస్తున్నాను అనమాట. vinayaka chavithi రోజు మా ఊర్లో జరిగిన పూజలు అయితే ఇవేనండి. సో మీకు ఎలా అనిపించాయో కమెంట్ చేయండి. అందరూ ఎలా జరుపుకున్నారో కమెంట్ చేయండి.